హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మాధవక్క ఎలా ఉన్నావు ఎలా ఉన్నావు అని చాలామంది చాలా కామెంట్స్ అయితే పెడుతున్నారు. ఓకే అండి, దాని గురించి అయితే నేను ఒక వీడియో చేస్తాను. ఎందుకంటే అది ఇలా చెప్పేదైతే కాదండి. ఎందుకు అంటే నా ప్రాబ్లం అలాంటిదన్నమాట. ఓకే, ఇప్పుడైతే మాత్రం నేను ఒక కొంచెం హెల్పింగ్గా ఒక వీడియో చేయాలి అనుకుంటున్నాను. అది ఏంటి అంటే, కొత్తగా యూట్యూబ్లోకి వచ్చిన వాళ్ళు చాలామంది మన ఛానల్ని చూస్తున్నారు. వాళ్ళు కూడా నాకు కామెంట్స్ పెడుతున్నారు, అక్క యూట్యూబ్ ఛానల్ గ్రో అవ్వాలంటే ఏం చేయాలి, మీ ఛానల్ ఇంత తొందరగా ఎలా గ్రో అయింది అని చెప్పేసి అయితే కొన్ని అడుగుతున్నారండి. ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడానికి మీరైతే వేలకు వేలు ఖర్చు పెట్టి అయితే మాత్రం యూట్యూబ్ అయితే స్టార్ట్ చేయొద్దండి. మీ దగ్గర ఉన్న ఫోన్, అది ఏ ఫోన్ అయినా కానీ ఓకే అండి. కొంచెం మంచి ఫోన్ అయితే, అంటే ఒక 15,000 10,000 అట్లాంటి ఫోన్ ఉన్నా కానీ మనం వీడియోస్ అయితే చేయొచ్చండి. కుకింగ్ వీడియోస్ అయితే మాత్రం ఇబ్బంది లేకుండా చేసుకోవచ్చు. ఎందుకంటే ఒకవేళ సపోజ్ నేను ఏం ఫోన్ వాడతానో చూపిస్తాను. ఇది చూస్తున్నారు కదా, ఇది వన్ ప్లస్ అండి. ఇది 25,000 ఆఫర్లో తీసుకున్నాము. ఈ ఫోన్ తీసుకుని కూడా 3 ఇయర్స్ అవుతుంది అనుకుంటండి. అయితే ఈ ఫోన్తోనే నేను వీడియోస్ అయితే చేస్తాను. ఎందుకు అంటే బాగా రాలా, 4K అట్లా అయితే సపోర్ట్ చేయదండి ఈ ఫోను, మామూలుగానే వస్తాయి ఈ వీడియోస్. కాకపోతే ప్రతి ఒక్కరూ అనుకుంటారు వీడియో క్వాలిటీ రాలేదు అనుకుంటారు. మనం ఇప్పుడు ఇలా లైట్స్ వేసాం కదా, ఈ లైటింగ్కి వీడియో క్వాలిటీ అయితే రాదండి. అప్పుడు మనం ఇలా లైటింగ్ పెట్టుకొని వీడియోస్ చేయాలి అంటే ఇటు సైడ్ కూడా ఒక లైట్ పెట్టుకోవాలి, ఇటు ఒక లైట్ పెట్టుకోవాలి, అప్పుడు బౌల్ని చూసుకోవాలి. నేనేం చెప్తానంటే అసలు ఇవన్నీ వేస్ట్. మీరు ట్రైపాడ్ కొనుక్కొని వీడియో లైటింగ్ పెట్టుకొని దానికి ఒక ఇది సెట్ చేసుకోవడం అంతా వేస్ట్ అండి. మనం కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసాం కాబట్టి మీరు ఫస్ట్ ఏం చేస్తారంటే మార్నింగ్ టైంలో పగులు ఏ టైంలో అయినా సరే, ఈవినింగ్ ఇప్పుడు మనకు చలికాలం కదా, 4 లోపు మనం వీడియోస్ చేసుకోవచ్చు. వీడియోస్ చేసుకుంటే మనం ఇంట్లో కూర్చొని back side front side door open చేసేసుకుంటే మనకి వెలుతురు అనేది చాలా బాగా వచ్చింది. ఆ వెలుతురికి మనం వీడియోస్ చేస్తే మంచి క్వాలిటీగా వీడియోస్ అయితే వస్తాయండి. 4Kలో తీస్తే ఎంత క్వాలిటీ ఉంటుందో వీడియో, దీనిలో కూడా అలానే ఉంటుందండి. నా వీడియోస్ చూడండి, నేను ఎన్ని లైట్లు వేసి మా కిచెన్లో వీడియోస్ చేసినా అది క్వాలిటీ రాదు. నేను 4Kలో తీస్తే కూడా అంత క్వాలిటీ రాదు. నేను ఈ రోజు వీడియో అప్లోడ్ చేశాను ఒక వీడియో, ఆ వీడియో నేను మామూలుగానే తీసానండి, ఈ ఫోన్లోనే తీసాను. కానీ అది వెలుతురికి తీయడం వలన ఆ వీడియో ఎంత క్వాలిటీ ఉంది, ఎంత క్లారిటీగా కూడా ఉంటుందండి. కాబట్టి మీరేం చేస్తారంటే ఎక్కువగా డబ్బులు ఖర్చు పెట్టి మీరు యూట్యూబ్లోకి అయితే స్టార్ట్ అయితే చెయ్యొద్దు. కావాలి మీరు సింగిల్గా మీ ఓన్గా తీయాలనుకుంటే ఒక ట్రైపాడ్ కొనుక్కోండి, 900 ఏమో ఉంటుంది, అది ఒక్కటి సరిపోతుంది. తర్వాత కొనుక్కోండి, మీరు ఛానల్ మానిటైజేషన్ అయ్యి అంతా ఓకే అనుకున్నప్పుడు కొనుక్కోండి, అంతేగాని ముందైతే డబ్బులు వేస్ట్ చేసుకోవద్దు. ఇంకొకటి కూడా చెప్తానండి, మీరు యూట్యూబ్ని నమ్ముకొని మీరు చేసే పనిని మాత్రం దయచేసి మానేయొద్దు. మీరు యూట్యూబ్ని జస్ట్ పార్ట్ టైమ్గా అనుకోండి. ఎందుకంటే ఇవాళ యూట్యూబ్ ఎప్పుడు వ్యూస్ వస్తాయో ఎప్పుడు వ్యూస్ రావు అనేది ఎవ్వరం చెప్పలేమండి. ఇవాళ 40 లక్షల మంది అంత ఎంతో ఎందుకండి, ఇప్పుడు మన విస్మయ్ గారు ఉన్న, అదే తేజ గారు ఉన్నారు, వాళ్ళ ఛానల్ చూడండి, 40 లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు ఆయనకి. ఆయన వీడియో పెడితేనే 70,000 80,000 ఈవినింగ్ కల్లా రావడం అంత కష్టం అవుతుంది. అలాంటిది ఇప్పుడు నాకు 1,30,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. నేను వీడియో పెడితే మొన్నటి వరకు ఒక 1 మంత్ బ్యాక్ అలా వరకు కూడా ఈవినింగ్ కల్లా ఒక 15,000 20,000 అట్లా వ్యూస్ వచ్చాయి. కానీ ఇప్పుడు వీడియో పెడితే 4,000 అట్లా వస్తుంది. ఎందుకు అంటే దాన్ని మనం ఏం చేయలేమండి. ఇప్పుడు ఆడియన్స్కి నచ్చాలి, ఆడియన్స్కి ఇంట్రెస్ట్ ఉండాలి, ఆ వీడియో చూడాలి అని చెప్పేసి వాళ్ళు ఇష్టపడాలి, అప్పుడే వాళ్ళు చూస్తారు. కంటెంట్ లేని వాళ్ళకి వ్యూస్ వస్తున్నాయి అంటే అది వాళ్ళ లక్కు. చాలామంది అంటూ ఉంటారు కొన్ని ఛానల్స్కి అసలు కంటెంటే లేదు, వాళ్ళు అసలు ఏం చేయట్లేదు, వ్యూస్ వస్తున్నాయి, మాకు వ్యూస్ రావట్లేదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారండి. యూట్యూబ్ కూడా ఒక లక్ అండి. కాబట్టి మీరు అనవసరంగా మీ జాబ్ వదిలేసుకోవడం, మీరు చేసే పని మానుకొని అయితే మాత్రం దయచేసి యూట్యూబ్లోకి అయితే రావద్దండి. నేను ఒక చిన్న సజెషన్ చెప్తాను, మీ వర్క్ మీరు చేసుకోండి. ఇవాళ కాకపోతే రేపు ఛానల్ అనేది గ్రో అవుతుంది, అప్పటి వరకు వెయిట్ చేయండి. ఛానల్ మానిటైజేషన్ అయిన తర్వాత మంచి ఫోన్ కొనుక్కోండి, దానికి కావాల్సిన ఎక్విప్మెంట్స్ కొనుక్కోండి, అంతేగాని ముందే అయితే డబ్బులు వేస్ట్ చేసుకోవద్దు ప్లీజ్ అండి. ఈ ఇన్ఫర్మేషన్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమన్నా ఇంకా కొన్ని డౌట్స్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో చెప్పండి, మీకు వీడియో చేస్తాను. ఓకే అండి, thank you, bye bye.